పేరువంచ గ్రామ ప్రజలకు తెలియజేయనిది ఏమనగా, మన పేరువంచ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత మన పేరువంచకి అరవై లక్షల రూపాయల సీసీ రోడ్డు మన ఎమ్మెల్యే రాగమయి గారి దయవల్ల వచ్చినాయి. అలాగే మళ్ళీ ముప్పై లక్షల ముప్పై లక్షల రూపాయలకు ఆల్రెడీ ప్రపోజల్ పెట్టినాం. ఎలక్షన్ కాదు ఎలక్షన్ కోడ్ వల్ల అవి ఆగిపోయినవి. మన ఎలక్షన్ అయినా వెను వెంటనే ఆ ముప్పై లక్షల రోడ్లు కూడా మన రోడ్లో పోయి ప్రతి గొంతును సీసీ రోడ్డుగా మార్చ మార్చగలుగుతామని మీ అందరి ముందు మేము ప్రమాణం చేస్తున్నాము. అలాగే మన ఎమ్మెల్యే గారు మన మన ఎమ్మెల్యే గారి దయ వల్ల మన పేరువంచ రైతులు అందరి దీర్ఘకాలిక కోరిక పేరువంచ టు కుప్పినగుంట్ల రోడ్డు. ఈ రోడ్డు మన నియోజకవర్గంలో ఏ గ్రామంలోకైనా ఇంతవరకు ఇవ్వలేదు. ఒక్క మన ఎమ్మెల్యే గారు కృషి వల్ల, శ్రీనివాసరెడ్డి గారితో మాట్లాడి ఇవ్వడం వల్ల ఏడు కోట్ల రోడ్డు పేరువంచ టు కుప్పినగుంట్ల శాంక్షన్ అయిందంటే మన ఎమ్మెల్యే గారు మనకి ఏ విధంగా ఇచ్చేస్తున్నారో మీరే ఆలోచించాలి ఒకసారి. అధికార గవర్నమెంట్ ని కాదని ప్రతిపక్షానికి ఓటు వేస్తే మళ్ళీ ఐదు సంవత్సరాలు మనం వెనకబడిపోతాం. ఇది మీరందరూ ఆలోచించి ఒక నిర్ణయం తీసుకోవాలని మన పేరువంచ గ్రామ ప్రజలుగా కాంగ్రెస్ అభ్యర్థిగా నేను మీ అందరికీ మనవి చేస్తున్నాను. అలాగే మన ఈ పేరువంచ కాంగ్రెస్ అభ్యర్థిగా మన పేరువంచ గ్రామంలో నేను గెలవగానే మన ఎమ్మెల్యే గారి చొరవతో ఈ పేరువంచలో మొట్టమొదటిగా నేను చేయవలసిన పని పేరువంచలో ఒక కోతి కూడా లేకుండా ఫస్ట్ నా సొంత డబ్బులతో కోతులన్నీ పట్టించి బాధ్యత నేను తీసుకుంటున్నాను. అలాగే మన పేరువంచలో ఎవరైనా ఏదైనా ఫంక్షన్ చేసుకోవాలంటే కరూరు కల్లూరు కానీ తిరువూరు కానీ పోవాల్సి వస్తుంది. అలాగే మన ఎమ్మెల్యే మేడం గారితో మాట్లాడి మన పేరువంచకి గవర్నమెంట్ తరఫున ఫంక్షన్ హాల్ శాంక్షన్ చేయడానికి నా వంతుగా కృషి చేస్తున్నాను. మన పేరువంచకి మినరల్ వాటర్ ప్లాంట్ ని మేడం గారితో మాట్లాడి వాటర్ ప్లాంట్ ని పేరువంచకి తీసుకొచ్చి నేను సర్పంచ్గా గెలిచిన అనతి కాలంలో మీ అందరి ముందు ఉంచుతానని మీ అందరికీ ప్రమాణం చేస్తున్నాను. అదే విధంగా మనలో ఎన్ని గ్రూపులు ఉన్నా ఎన్ని వర్గాలు ఉన్నా కాంగ్రెస్ గవర్నమెంట్కి ఓటేయండి. పైన అధికారం ఉన్న అధికారం ఉన్న ప్రభుత్వానికి ఓటేస్తేనే మనకి ఏ ప్రభుత్వమైనా నిధులు వస్తాయి. కానీ వేరే వాళ్ళకి ఓటు వేస్తే మన గ్రామం మళ్ళీ ఐదు సంవత్సరాలు వెనకబడిపోయింది. దీని గురించి మీరందరూ మంచిగా ఆలోచించి మీ నిర్ణయం తీసుకోండి. కాంగ్రెస్ గవర్నమెంట్ కి ఓటేయండి. కాంగ్రెస్ తరఫున సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న నేను నా ప్యానల్ వార్డు సభ్యులందరినీ అధిక మెజార్టీతో గెలిపించుకోవాలని మీ అందరూ కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్.